హెలికాప్టర్ కి ఘోర ప్రమాదం విషయం తెలిసి బ్రాహ్మిని ఒక్కసారిగా షాక్ లో ఉన్నట్టుగా తెలుస్తోంది. జూనియర్ ఎన్టీఆర్ హెలికాప్టర్ కి మరి ఘోర ప్రమాదం అట. ఈ విషయం తెలిసి ఒక్కసారిగా బ్రాహ్మిని షాక్ లో ఉన్నట్టుగా తెలుస్తోంది. కాబట్టి ఇప్పుడు ఈ విషయాలు కూడా సోషల్ మీడియాలో ఎంతో వైరల్ గా మారుతోంది. జూనియర్ ఎన్టీఆర్ హెలికాప్టర్ కి ఇప్పుడు ప్రమాదం ఏర్పడినట్టుగా తెలుసుకుని షాక్ అయిందట. ప్రస్తుతం ఎన్టీఆర్ కి ఏం ప్రమాదం జరిగింది? ఎన్టీఆర్ షూటింగ్ లోనే ఉన్నారు కదా అంటే ఎన్టీఆర్ కి షూట్ లో ప్రమాదానికి సంబంధించిన ఒక సీన్ ని తెరకెక్కించారట. అది మ్యాటర్. ఎన్టీఆర్ కి ఏమీ కాలేదు. ప్రస్తుతం అందరూ కలిసి వీటికి సంబంధించిన విషయం తెలిసి ఎంతగానో షాక్ లో ఉన్నారు. సో రాష్ట్ర వ్యాప్తంగా ఈ విషయం కూడా ఎంతో వైరల్ గా మారుతోంది. జూనియర్ ఎన్టీఆర్ దేవరా సినిమా షూట్ చేస్తున్నటువంటి విధానంలో ఎన్టీఆర్ కి ఒక భారీ యాక్షన్ సీన్ ఉందట. అందులో ఆయనకి హెలికాప్టర్లో ప్రమాదానికి సంబంధించిన ఒక సీన్ చిత్రీకరిస్తుండగా అది కాస్త నెగటివ్ వైబ్ లో వెళ్ళి ఇలా వచ్చింది. కాబట్టి ఈ విషయం కూడా ఎంతగానో సెన్సేషనల్ గా మారుతోంది. అలాగే అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయం తెలిసి ఎంతగానో షాక్ లో ఉన్నట్టుగా సమాచారం. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో వైరల్ గా మారుతోంది. అలాగే రాబోయే రోజుల్లో భారీగా అయితే మంచి సక్సెస్ ని సాధించడానికి చూస్తున్నట్టుగా సమాచారం. కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ ఈ సినిమాని ఎలాగైనా సరే, ఎంత రిస్క్ తీసైనా సరే పాన్ ఇండియా రేంజ్ లో హిట్ చేయాలని చూస్తున్నారు. ఎన్టీఆర్ ట్రిపుల్ ఆర్ తర్వాత చేస్తున్న సినిమా కావడంతో మరి ఫ్లాప్ ఇచ్చే దర్శకుడితో భారీ హిట్ కొట్టడం అలవాటు ఉన్నటువంటి తారక్ ఖచ్చితంగా కొరటాలతో బిగ్ బ్లాక్ బస్టర్ తీయడానికే ఇలా కష్టపడుతున్నారు. అందుకే బ్రాహ్మిని కూడా ఈ విషయం తెలుసుకుని ఎంతగానో షాక్ అయిందట. జాగ్రత్త అంటూ సలహాలు ఇచ్చినట్టుగా తెలుస్తోంది.